హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lets Rock Maggy. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇగోండి, ఈసారి అయితే జ్యువెలరీ తెప్పించాను టూ బాక్సెస్తో, టూ సెట్స్ అనమాట. అవి ఎలా ఉన్నాయంటే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇంకైతే చూసేద్దాం. నేను ఆల్రెడీ చూశానండి, నాకు చాలా బాగా నచ్చాయి, మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను, ఓకేనా? ఇదిగోండి, వచ్చిన వెంటనే చూసేసేయాలి కదా ఇంకా, అందుకని చెప్పేసి ఇంకా చూశాను అనమాట. సో వీడియో అయితే కొంచెం లేట్గా తీస్తున్నా. నాకైతే చాలా బాగా నచ్చాయండి జ్యువెలరీ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. అలాగే క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అలాగే కొంచెం మనకి వన్ గ్రామ్ గోల్డ్ ఆ ప్రైస్లోనే, అంటే రోజ్ గోల్డ్ అలా అయితే ఏం లేవండి. అంటే కొంచెం రెడ్డిష్గా కొంచెం అట్లా కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తే కదా, కొంచెం అలా కాకుండా చాలా నీట్గా చాలా బాగా ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. నాకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చింది. ఇది మనకి నెక్ సెట్ వస్తుంది అనమాట. మనకి ఇలాగ షార్ట్ షార్ట్ వస్తుంది. అసలు చూసారు అమ్మవారు ఎంత ఫినిషింగ్లో, అసలు లక్ష్మీదేవులు ఇటు ఇటు ఇలా వస్తాయి అనమాట. ఇక్కడ మనకి ఇక్కడ కొంచెం పీకాక్ డిజైన్లో ఇలా వస్తుంది, మధ్యలో అమ్మవారు అనమాట. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. అలాగే మనకి ఇలాగ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయన్నమాట, ఫాల్స్. ఇలా మనకి బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్ వస్తుందండి. నాకైతే సూపర్ అంటే సూపర్ నచ్చింది. ఇది ఒకటి అనమాట. మనకి లాంగ్ సెట్ కూడా వచ్చిందండి దాంతోపాటు. లాంగ్ అంటే లాంగ్ హారం అనమాట. మనకి రెండు ఈ బతుకమ్మ కానీ రెండు వేసుకుంటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట దసరాకి. ఇగోండి ఇట్లా. అలాగైతే మెయిన్ అసలు ఏంటంటే ఫినిషింగ్ అంతా కూడా చాలా అసలు మనం గోల్డ్ ఎలా ఉంటుంది అట్లాగే ఉందన్నమాట సేమ్. ఇగోండి, అసలు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ అసలు రియల్గా చూస్తే అవసరం అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు ఈ సెట్ డీటెయిల్స్ కానీ లింక్స్ కానీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే మనకి వీటితో పాటు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయండి, అవి కూడా చూపిస్తాను. మనకి దీనికి ఒక్కటి ఇది ఒక్కటి సింగిల్గా పెట్టుకున్నా సెట్ అయిపోతుంది, అది ఒకటి పెట్టుకున్న సింగిల్గా సెట్ అయిపోతుంది. ఇంకా రెండు పెట్టుకుంటే సూపర్, ఇంకా గ్రాండ్ గ్రాండ్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి, చూసారా? ఇదిగోండి సూపర్గా ఉన్నాయన్నమాట ఇయర్ రింగ్స్ కూడా. మనకి అమ్మవారితో ఇలా వస్తుంది అనమాట. పైన పికాక్ ఇలా వస్తుంది డిజైన్లో, మధ్యలో ఇక్కడ అమ్మవారు ఇలా వస్తుంది, కింద పాల్స్ హ్యాంగింగ్ వస్తుంది. చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఇంకోటిగా డీటెయిల్స్ కానీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? సరే, ఇంకొక సెట్ అయితే చూసేస్తాను, చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే అబ్బా అసలు నిజంగా అండి, మనం గోల్డ్లో గోల్డ్లో పెట్టి ఇది ఇది గోల్డ్ చూస్తే అసలు ఇది గోల్డెన్ అంటే నమ్మేస్తాం అనమాట, అట్లా ఉందన్నమాట. అసలు సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట అసలు. ఇవ్వండి మనకి ఇక్కడ గోల్డ్ హ్యాంగ్ ఇలా వస్తాయి అనమాట. గోల్డ్ పూసలతో ఇలా హ్యాంగింగ్స్ వస్తాయి. మధ్యలో అమ్మవారు వస్తారు. ఇటు అటు కూడా పీకాక్ డిజైన్తో మనకి ఇక్కడ పచ్చలు కెంపులు అంటారు కదా, అట్లా వచ్చాయన్నమాట. ఇక్కడ స్టోన్ వర్క్తో ఇలా పచ్చలు కెంపులు వచ్చి ఇక్కడ కొంచెం ఇలా డిజైన్తో ఇలా వచ్చింది. ఇక్కడ ఇగోండి మనకంతా కూడా పికాక్ డిజైన్తో వస్తుంది గోల్డ్లో. మనకి బ్యాక్ సైడ్ కూడా సేమ్ థ్రెడ్ వస్తుంది. ఇది షార్ట్ హారం అనమాట. నెక్ ఇలా పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే మనకి లాంగ్ హారం కూడా వచ్చింది అనమాట. ఇవ్వండి లాంగ్ హారం ఇదనమాట. సేమ్ అది ఇది పెడితే చెప్తున్నాను కదా, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు, అవసరం అనమాట. సెట్స్ అయితే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తాయని, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా వచ్చాయండి. ఇవన్నీ మీకు ఇలా చూపిస్తున్నాను, సూపర్ ఉన్నాయి. అలాగే వీటితో పాటు మనకి దీనికి కూడా ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారండి, అవి కూడా చూపిస్తాను. మనకి వీటికి బుట్టలు వచ్చాయండి. వాటికి అక్కడ సెట్కి చాంబలి టైప్లో అట్లా వచ్చాయి కదా, మనకి వీటికి అయితే బుట్టలు వచ్చేస్తాయి అనమాట. ఇగోండి బుట్టలు కూడా చూపిస్తా. ఇగోండి బుట్టలు అయితే ఇట్లా వస్తున్నాయి మనకి. పైన ఇదంతా ఫ్లవర్ డిజైన్లో వస్తుంది. మనకి ఇలాగ బుట్ట అయితే ఇట్లా వచ్చేస్తుంది. పచ్చలు కెంపులు అలా స్టో స్టోన్స్తో అయితే వస్తాయి అనమాట. ఇగోండి బుట్టలు అయితే ఇలా వస్తాయి. మనకి బ్యాక్ అయితే ఇలా వస్తాయి అనమాట హుక్స్. చాలా బాగున్నాయండి సెట్స్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీకు ఈ దీని లింక్ కానీ కోడ్ కానీ కావాలంటే కామెంట్ చేయండి. ఇది ఇది కావాలంటే లేదంటే రెండు పెడతానండి. మీకు ఎవరికైనా రెండిట్లో ఏదైనా కావాలంటే కూడా రెండు లింక్స్ కానీ కోడ్స్ కానీ పెడతాను. సో చూసేయండి, మీకు ఏది నచ్చితే అది పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే మన ఛానల్ రెండు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.